Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్ మీద పెన్షన్ అసోసియేషన్లు కొన్ని కోర్టులో వేసిన కేసు మీద డిఓటి ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ చేయటం, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు మీద ఆ కేసు గత ఎనిమిది నెలలుగా అడ్మిట్ అయ్యిందా, అడ్మిట్ కాలేదా, అడ్మిట్ చేస్తారా లేదా అన్న దశలోనే దాదాపు ఎనిమిది నెలల నుంచి అలా పెండింగ్లో ఉంది. పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఈ కేసు ఢిల్లీ హైకోర్టులో హియరింగ్కి వచ్చింది. నిజానికి ఈ కోర్టుని తొందరగా ఈ ఈ నిర్ణయం అడ్మిట్ చేయాలా లేదా పిటిషన్ని అన్న విషయంలో ఒక నిర్ణయం తీసుకోవటం కోసం సప్లిమెంటరీ లిస్టులో యాడ్ చేస్తున్నామని ఢిల్లీ హైకోర్టు నిర్ణయించటం, సప్లిమెంటరీ లిస్టు అనంటే ప్రయారిటీగా విచారించాల్సిన కేసు కింద జమ కట్టి కేసుల్లో లిస్టులో ప్రయారిటీగా తొందరగా విచారించాలి, కంపల్సరీగా అలాట్ అయిన డేట్ రోజు రావాలి అన్న ఉద్దేశంగా సప్లిమెంటరీ లిస్టులో యాడ్ చేశారు. గతంలో సప్లిమెంటరీ లిస్టులో యాడ్ చేసినా కూడా ఒకసారి ఇప్పుడు మ్యారేజ్ ఉందని డిఓటీకి సంబంధించిన లాయర్ రాకపోవటం, ఒకసారి ఏదో కాళ్ళు ఇరిగిందని రాకపోవటం, ఇంకొక రెండు రెండు మూడు వాయిదాల్లో ఆయనే డిఓటీ తరఫున ఆర్గ్యుమెంట్లు వినిపించటం లాంటి అంశాలు జరిగినాయి. ఈ ఎనిమిది నెలలుగా పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు రిటర్న్ సబ్మిషన్ కోర్టుకి ఇచ్చినా కూడా ఆ రిటర్న్ సబ్మిషన్లో ఉన్న ఉత్తర్వులని గౌరవ న్యాయమూర్తి దృష్టికి తీసుకురావాలన్న అవకాశం వాళ్ళకి ఇంకా రాల. పూర్తి స్థాయిలో ఆ అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకురాలే రాలేకపోయారు, ఆర్గ్యుమెంట్లు ఇంకా బిగిన్ చేయలేకపోయారు. అయితే పద్దెనిమిదో తారీఖు ఏం జరిగింది అని జనరల్గా పంతొమ్మిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు సాయంత్రమో పెట్టేవాడిని. ఈసారి మనకి వచ్చిన సమాచారం కొంత ఒక వర్గం ఒక రకంగా, ఇంకొక వర్గం ఇంకొక రకంగా ఇవ్వటంతో ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు అన్నదాన్ని కన్ఫర్మ్ చేసుకోవటానికి, కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీడియో పెడదాము అన్న అంశంతో ఒక రెండు రోజులు ఆగాను. ఇంతకీ ఏం జరిగింది అని అంటే, పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు తమ వాదనని వినిపించటానికి సప్లిమెంటరీ లిస్టులో ఉన్న కారణం దృష్ట్యా మధ్యాహ్నం ఈ కేసు ఒంటి గంట కంటే ముందే హియరింగ్కి వచ్చింది కోర్టు దృష్టికి. అయితే అదే సమయంలో సుప్రీంకోర్టులో ఇంకొక కేసులో తమ ఆర్గ్యుమెంట్లు వినిపించాల్సి ఉన్న దృష్ట్యా పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు ఆ సమయానికి అక్కడ లేరు. కాబట్టి మధ్యాహ్నం తరువాత వస్తారు ఆయన, ఆయన వచ్చిన తర్వాత ఆర్గ్యుమెంట్లు వినిపిస్తారు అన్న పద్ధతిలో కోర్టుని రిక్వెస్ట్ చేయటం, కోర్టు అందుకు అనుమతించటం జరిగింది. ఆ రకంగా పొద్దున పూటే లంచ్ కంటే ముందే ఈ కేసు యొక్క హీరింగ్ జరగాల్సి ఉండింది, అయితే వాయిదా పడింది. ఆ తర్వాత మధ్యాహ్నం తరువాత నాలుగు పావుకో నాలుగు ఇరవైకో ఈ కేసు మళ్ళీ హీరింగ్కి వచ్చింది. అయితే ఒక పెన్షన్ అసోసియేషను గంట సేపు కనీసం నాకు ఆర్గ్యుమెంట్ వినిపించడానికి కావాలి అని పెన్షన్ తరఫు పెన్షన్ సంఘాల తరఫు లాయర్లు అడగటంతో జడ్జి ముందు ఇరవై ఆరో తారీఖు వాయిదా వేశారు. ఇరవై ఆరు కాదు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఎప్పుడన్నా వేయండి, ఇరవయో తారీఖు ఇరవై ఆరో తారీఖు నాకు వేరే కేసు ఉంది అని డిఓటి తరఫు లాయరు రిక్వెస్ట్ చేయడంతో ఇరవై ఎనిమిదో తారీఖుకి ఈ కేసుని వాయిదా వేశారు. మరో యూనియన్ ఏం చెప్పింది అని అంటే వాళ్ళు ఇచ్చిన మెసేజ్లో, లేదు లేదు నాలుగున్నర తర్వాత వచ్చినాక కూడా కోర్టులో సమయం సరిపోదు, ఈ కేసుని వాయిదా వేస్తాము అని చెప్పి జడ్జి వాయిదాకు నిర్ణయం తీసుకున్నారు. ముందు ఇరవై మూడో తారీఖు అన్నారు. డిఓటి తరఫు లాయరు ఇరవై మూడో తారీఖు ఇరవై ఆరో తారీఖు నాకు కుదరదు, వేరే కేసులు ఉన్నాయి అని చెప్పటంతో ఈ కేసుని ఇరవై ఎనిమిదో తారీఖు వాయిదా వేశారు అని చెబుతూ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు అంటే కేవలం పది రోజులే, పది రోజులు కాకుండా కేవలం వారం రోజులే వాయిదా వేయటానికి జడ్జి సుముఖత చూపటంతో న్యాయమూర్తి ఈ కేసు తొందరగా సెటిల్ చేయాలన్న ఉద్దేశమే న్యాయమూర్తికి ఉంది, లేకపోతే కనీసం ఒక నెల నెలన్నర వాయిదాలు పడే సమయం నుంచి పదిహేను రోజులు పది రోజులు వారం రోజులకి వాయిదా పడటం అనేది గమనిస్తే కేసు తొందరగానే వచ్చేస్తుంది. కేసు నిర్ణయ విషయంలో అడ్మిట్ చేస్తారా లేదా అన్న విషయంలో అతి తొందరలోనే నిర్ణయం జరుగుతుంది అన్న ఆశాభావాన్ని ఇంకొక యూనియన్ వ్యక్తం చేసింది. ఏది ఏమైనా పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్రు ఆ రోజు తమ వాదనలు వించలే వినిపించలేకపోయారు, ఆయనకు వేరే కేసు ఉండటంతో. జూనియర్స్ ఎవరైతే ఉంటే జూనియర్లు జనరల్గా కేసు వాయిదా తీసుకోవటమో కాగితాలు ప్రజెంట్ చేయటమే చేస్తారు తప్ప మెయిన్ ఆర్గ్యుమెంట్ ప్రధాన లాయరే వినిపించాలి. కాబట్టి ఆ ప్రధాన లాయర్ లేకపోవటంతో వాయిదా పడింది, కారణాలు ఏవైనా కానీ అని చెప్పారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటి అనంటే దాదాపు ఏడు అసోసియేషన్లు పిటిషన్లు ఉన్నాయి, ఏడు అసోసియేషన్ల పిటిషన్లు ఉన్నాయి. అందులో ప్రధానంగా మూడు అసోసియేషన్లు తమ తమ లాయర్లని ఉపయోగించారు. ఒక లాయర్ లేనప్పుడు, ఆయన ఆ రోజు రాకపోయినప్పుడు వేరే వాళ్ళ ఆర్గ్యుమెంట్లు వేరే అసోసియేషన్ తరఫున ఎందుకు వినిపించలేదు? ఎందుకనంటే అవి eighty nine, ninety one, ninety త్రీలో ఉన్నట్టున్నాయి. మరి ఆ కేసులో వాదనలు ఆయన పలానా ఆయన లేకపోతే ఇంకొక ఆయన వేరే అసోసియేషన్ తరఫున లాయర్ ఎందుకు వినిపించలేదు అన్నది నాకు అర్థం కాలేదు. కారణాలు ఏవైనా పెన్షన్ అసోసియేషన్ల తరఫున నాయకులు చెప్తున్న విషయం ఏంటి అనంటే, ఈ కేసులో పిటిషన్ యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న అంశం ఒకటి రెండు వాయిదాలలోనే అయిపోయే అవకాశం ఉంది అన్నట్లుగా వాళ్ళు చెప్తారు చెప్తున్నారు. కాబట్టి ఆ అంశాన్ని మనం నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ తారీఖు వాయిదాలో ఏం జరుగుతుంది అన్న అంశాన్ని పరిశీలిద్దాం.